Hello friends, welcome back to another వీడియోలో. ఫ్రెండ్స్, మన uravakonda టౌన్ కి దగ్గరలో బూదిగేవి గ్రామం ఉంది కదా. సో బూదిగేవి గ్రామంలో కొద్దిపాటి లోపలికి పోతే మనకు ఎనిమిది సెంట్ల స్థలం అయితే అమ్మకానికి అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకు చాలా డెవలప్మెంట్ అయితే అవుతుంది అనమాట uravakonda టౌన్ వచ్చేసి. సో బళ్ళారి బైపాస్ అయితే చాలా డెవలప్ అయితే అవుతుంది. సో అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే uravakonda bypass Ballari bypass రోడ్కి అయితే చాలా అభివృద్ధి చెందుతుంది అనమాట. మీకు ఏమైనా కొనే ఉద్దేశం ఉంటే ఎనిమిది సెంట్ల ఫ్లాట్ వచ్చేసి మనకు అమ్మకానికి అయితే వచ్చిందండి. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే నేను పైన ఇచ్చిన నంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది ఎక్కడ లొకేషన్ అనేది తెలుసుకోవాలనుకుంటే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొత్తగా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. సో దాని తర్వాత ఒక ఐటీఐ కాలేజ్ ఉంది. సో ఐటీఐ కాలేజ్ దగ్గర నుంచి బూదిగేవి గ్రామం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మనకు ఒక పౌల్ట్రీ ఫామ్ అయితే ఉందన్నమాట. సో కోళ్ళ ఫారం అయితే వేశారు. సో దాంతోపాటు కొంచెం లోపల పోతే ఇక్కడ ఎనిమిది సెంట్ల ఫ్లాట్ అండి. సో ఈజీగా మీరు దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు, మంచి రేట్కి అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో అలాగే ఇది ముందు ముందుకి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత చాలా డెవలప్మెంట్ అయితే అవుతుంది అనమాట. So Uravakonda town plus Budigavi village అనమాట. సో ఈ రెండు కలిసిపోతే చాలా డెవలప్మెంట్ అవుతుంది అనమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో పైన ఇచ్చిన నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో అలాగే మీరు తీసుకోకపోయినా కానీ ఈ వీడియో ఎవరైతే ఫ్లాట్స్ ఉంటారు కదా, తీసుకోవాలా తీసుకోవాలని ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకైతే ఏమన్నా యూస్ఫుల్ అవుతుందేమో చూద్దాం. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం friends. Thank you for watching.